వైసీపీలో ఇంటర్నల్ డిస్కషన్ జరుగుతుందండి. అంబటితో ప్రయోజనం ఏంటి పార్టీకి? అన్నీ పనికిమాలిన కూతలు, పనికిమాలిన చేష్టాలు, సొంత యూట్యూబ్ ఛానల్లో కూడా ఏమీ ఉపయోగం లేని కంటెంట్ పెడతాడు అని చెప్పి డిస్కషన్ జరుగుతుంది. పార్టీ తరపున గళం వినిపించే నాయకుల ద్వారా ఆ పార్టీకి మేలు జరగాలి, కనీసంలో కనీసం ఓటు బ్యాంక్ అయినా దక్కాలి, పోనీ కొత్త ఓటు బ్యాంకు లేకపోయినా రాకపోయినా ఉన్నదానినైనా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఈ విషయంలో వైసీపీ నాయకులు కొందరు చేస్తున్న అతి విమర్శలు ఆ పార్టీకి శరాఘాతంగా మారుతూ ఉన్నాయి, శాపంగా మారుతూ ఉన్నాయి అనాలి. మాజీ మంత్రి అంబటి రాంబాబు ఈ విషయంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. వైసీపీ నాయకులే ఈ విషయం నేరుగా చెప్తున్నారు. అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలతో వైసీపీ నాయకులు మాట తీరు ఎలా ఉన్నా పార్టీ ప్రస్థానం, పార్టీ గ్రాఫ్ దారుణంగా దెబ్బతిన్నది. వాస్తవంగా చెప్పాలంటే లేచి నిలబడలేని స్థితికి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని వైసీపీ నాయకులే కొంతమంది ఒప్పుకుంటున్నారు. గత నెలలో ఆయన తిరుమల పర్యటనకు వెళ్ళి వచ్చాక చేసిన వీడియో కూటమి ప్రభుత్వానికి మంచి మార్కులు వేసింది. ఇదే సమయంలో వైసీపీ హయాంలో తిరుమలను భ్రష్టు పట్టించారన్న చర్చ మరొకసారి తెర మీదకి వచ్చింది. దీంతో సదరు వీడియోను తొలగించాల్సి వచ్చింది ఆయన యూట్యూబ్ ఛానల్లోంచి. ఇక రాజధాని అమరావతికి భూములు మరిన్ని తీసుకోవాలని ప్రభుత్వం భావించి రాజధానిని కేవలం మున్సిపాలిటీగా కాదు మహానగరంగా తీర్చిదిద్దాలని భావిస్తున్న నేపథ్యంలో మరిన్ని భూములు అవసరమవుతాయని చంద్రబాబు చెబుతుంటే దానిపై వైసీపీ స్టాండ్ ఏంటో చెప్పలేదు. కానీ వాస్తవానికి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు భుజాలపైకి ఎత్తుకున్నారు. దీంతో అమరావతి ఉద్యమమే వచ్చింది. వైసీపీ కూటమికి ఇది ప్రధానంగా దారితీసింది. పోనీ ఆ తర్వాత అయినా పార్టీలో మార్పు కనిపించిందా అంటే అది లేదు. ఇలా చాలా ఉన్నప్పటికీ సమస్యలు అంబటి రాంబాబు అమరావతిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నా కర్మ కాకపోతే ఏపీకి అంతర్జాతీయ స్థాయి రాజధాని దేనికి అంటూ బాధ్యత లేనివాడిగా మాట్లాడాడు. మనం అంత గొప్ప అంటూ లేఖిగా మనందరినీ, ఆంధ్రప్రదేశ్ వాసులందరినీ తీసిపడేసి మాట్లాడాడు. మనకి ఢిల్లీ కంటే పెద్ద రాజధాని అవసరమా, తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అంటూ పేద పలుకులు మాట్లాడాడు. అటు చాలా హేళనగా మాట్లాడడం జరిగింది. ఇది రాజధానిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు వచ్చింది. దీంతో పార్టీకి మరింత ఇబ్బందిగా తలెత్తింది. ఈ నేపథ్యంలో అంబటి అంబటితో ప్రయోజనం ఏందని వైసీపీలో చర్చ జరుగుతూ ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి సీమ కొట్టినట్టు కూడా లేదు. అమరావతిని కించపరిచి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అంబటిని అప్రిషియేట్ చేస్తుంటారు, శబ్బాస్ అంబటి అని. గతంలో సజ్జల ఒక మీడియా ఇంటర్వ్యూలో ఇంకా లేదు అమరావతిలోనే ఉంటాడు జగన్, విశాఖపట్నం పోడు అన్నదానికి ఏదో మీదపడి కొట్టినంత పని చేసినట్టు మీడియా ముఖంగా విన్నాము. అది వాస్తవమో లేదో కానీ అమరావతి విషయంలో అంబటికి మటుకు జగన్మోహన్ రెడ్డి బ్లెస్సింగ్ ఇచ్చుంటాడు. ఈసారి నువ్వు తప్పు గెలిస్తే అంబటి నీకు మంత్రి పదవి ఇస్తాలే అని చెప్పి బ్లెస్సింగ్ ఇచ్చుంటారని నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఎంతమంది ఏకీభవిస్తారో కామెంట్ల రూపంలో చూద్దాం.